ఫార్మాలో రూపాయలు 9,000 కోట్ల పెట్టుబడులు, ఔషధ ఉత్పత్తి కేంద్రం నెలకొల్పనున్న దిగ్గజ కంపెనీ ఎలీ లిల్లీ. దేశంలోనే తొలిసారిగా తెలంగాణలో స్థాపన. ఇక్కడ నుంచే ప్రపంచ స్థాయి ఔషధాల తయారీ, సేవల విస్తరణ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కంపెనీల ప్రతినిధుల కీలక చర్చలు. మాట్లాడతా దీని గురించి, ఎందుకు దేశంలోనే మొదటిసారి వచ్చిందో కూడా మాట్లాడతా.
అవు అవును.
ప్రపంచంలో పేరొందిన ఫార్మా దిగ్గజ కంపెనీ ఏలీ లిల్లీ తెలంగాణలో సుమారు 9,000 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది. దేశంలోనే మొదటిసారిగా తమ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ను హైదరాబాద్లో నెలకొల్పనున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయంతో ఏలీ లిల్లీ అండ్ కంపెనీ ప్రపంచ స్థాయి ఔషధ తయారీ సేవల విస్తరణను ఇక్కడి నుంచే నిర్వహించనున్నది. హైదరాబాద్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏలీ లిల్లీ అండ్ కంపెనీ ప్రతినిధులు సోమవారం ఈయనను కలిసి పెట్టిల్లాయ.
ఇక
ఎందుకు ఓన్లీ ఫార్మాకు సంబంధించిన మన దగ్గరికి ఎందుకు పెట్టుబడులు వస్తున్నాయి అంటే మీరు నమ్మరు, యుఎస్ఏ ఫార్మా కంపెనీలను తీసుకోదు ఒకటి.
అడ అలౌ లేదు.
ఇక్కడ బ్రిటన్ మీన్స్ లండన్ కూడా ఫార్మా కంపెనీలు తీసుకోదు పెద్దగా. ఆస్ట్రేలియా కూడా ఫార్మా కంపెనీలు తీసుకోదు. ఇక అగ్గువ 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 మనోళ్ళకేమో ఏం కావాలి? కమిషన్లు కావాలి. భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థ, రాజకీయ వ్యభిచారులకు ఏం కావాలంటే కమిషన్లు కావాలి. ఈ కమిషన్లు ఎవడిస్తాడు? ఫార్మా కంపెనీ వాడు గట్టిగిస్తాడు. సో ఫార్మా కంపెనీలు పెట్టాలి. ఫార్మా కంపెనీలు పెట్టి ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఫార్మా కంపెనీలు పెట్టిన తర్వాత ఒక పటాన్ చెరువు ఏ విధంగా ఉంది ఈరోజు? ఒక పటాన్ చెరువు ఏ విధంగా ఉంది? ఒక జీడిమెట్ల ఏ విధంగా ఉంది? జీడిమెట్ల ఏ విధంగా ఉంది? ఇక్కడ సూరారం ఎలా ఉంది? సూరారం, జీడిమెట్ల సూరారం పరిసర ప్రాంతాలు, బాలానగర్ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి? బాలానగర్, సనత్ నగర్ పరిస్థితి ఎలా ఉంది? ఇవన్నీ ఇండస్ట్రియల్ కారిడార్. సనత్ నగర్ పరిస్థితి ఎలా ఉంది? చర్లపల్లి పరిస్థితి ఎలా ఉంది? చర్లపల్లి కావచ్చు, చెంగిచెర్ల కావచ్చు, ఇవన్నీ పారిశ్రామిక పరిసరాలు. గ్రౌండ్ వాటర్ తాగాలంటే ఆ బిడ్డలకు వణుకొస్తూ ఉంది. మీరు నమ్మరు మిత్రులారా, వర్షాకాలంలో గ్రౌండ్ వాటర్ జీడిమెట్ల సూరారం ప్రాంతంలో, గండి మైసమ్మ ప్రాంతంలో వర్షాకాలం గ్రౌండ్ వాటర్ తాగాలంటే బోరేసిన వాటర్ కనీసం స్నానం చేయాలంటే మొత్తం కెమికల్స్ వస్తూ ఉన్నాయి.
స్మెల్ వస్తుంది వాటర్,
కెమికల్స్ వస్తూ ఉన్నాయి. చాలా దుర్భరమైన పరిస్థితులకు వెళ్తూ ఉన్నారు అక్కడ ప్రజలు.
స్వచ్ఛమైన గాలి కూడా దొరకదు మళ్ళీ, మొత్తం అంతా పొల్యూషన్.
గాలి ఇండెక్స్లో లో రేంజ్కు పోయింది భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది సనత్ నగర్ ప్రాంతం మిత్రులారా. ఫార్మా తెచ్చి మనకు ఒరగబెట్టింది ఏం లేదు. ఫార్మా తెచ్చి పచ్చడి పొలాలలో విషం చిమ్ముతున్నారు ఈ పాలకులు. మేము గొప్పగా ఫార్మా సిటీలు తెచ్చినాం. ఎవరి కోసం తెచ్చిళ్ళు మీరు ఫార్మా సిటీలు? అగ్రికల్చర్ సిటీలు ఎందుకు తెస్తలేరు? ఫార్మా సిటీలు తెచ్చిన వాళ్ళు అగ్రికల్చర్ సిటీలు ఎందుకు తెస్తలేరు?
అగ్రికల్చర్లో అసలు ఏం జరుగుతుంది అనుకున్నా తెలుసా? ఇంత పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఉన్నారు కదా అగ్రికల్చర్లో, మరి వాళ్ళని ఎందుకో పని చేయనిస్తలేరు అగ్రికల్చర్ యూనివర్సిటీలో. సో పెద్ద దందా ఉంది అగ్రికల్చర్ యూనివర్సిటీలో, రేపు బయట పెడుతుంది దాని సంగతి.